Hi friends, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, మన సబ్స్క్రైబర్ కర్నూలు నుంచి అనేది వచ్చారు. మొత్తం వచ్చేసి పల్లెల్లో సెలెక్ట్ పరంగా బ్రదర్ మొత్తం వచ్చేసి 60 కట్టు ఉంది. 60 కట్టల నుంచి 30 గొర్రెలు 4 పిల్లలు వస్తాయి బ్రదర్. 30 గొర్రెలకి 4 పిల్లలు వస్తాయి. మిగతా అన్ని మనకి సూటి గొర్రెలు. 60 గొర్రెల నుంచి 30 గొర్రెలు అనేది సెలెక్ట్ పరంగా చేశారు. ఇదే బండికి మనం నిన్న మొన్న మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. 70 పొట్టేలు పిల్లలు అనేది అమ్మకానికి ఉన్నాయి. 3 months, 4 months, 5 months, 5 months పొట్టేలు పిల్లలని అవి కూడా మన బాబాయ్ అనేది కొన్నారు. ఇదే బండిలో 70 పొట్టేళ్ళు 30 గొర్రెలు అనేది కర్నూలు దగ్గరకు అనేది లోడ్ వెళ్తుంది. వీటి పూర్తి డీటెయిల్స్ అనేది మనం ఫుల్ వీడియో చేస్తాం. ఫుల్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. 70 పొట్టేలు అనేది సేల్ అయిపోయాయి. అలా ఆ పొట్టేల కోసం చాలామంది కాల్ చేస్తున్నారు. ఆ 70 పొట్టేళ్ళు అయితే మనకి సేల్ అయిపోయినాయి. ఈ గొర్రెలు కూడా మనకి సెలెక్ట్ పరంగా ఏ రేటుకి ఇచ్చాము ఏంటనేది ఫుల్ వీడియో అనేది వస్తుంది. ఫుల్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. మొత్తం 70 పొట్టేళ్ళు 30 గొర్రెలు అనేది మనకి ఈ బండికి అనేది లోడ్ వేస్తున్నాం. అది టైట్ అవుతుందా ఏందనేది తెలియదు, బండికి వేసేంతవరకు మనకు తెలియదు. అది ఫుల్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుస్తున్నాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.